హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Good evening. Time ఎంత అయిందంటే ఫోర్ థర్టీ అవుతుంది. చూసారా, వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక మూడు రోజులు బట్టి ఇదే పరిస్థితి. ఇంకా వర్షం వర్షం వర్షం, వర్షానికి ఇంకా తెగు తెంపు లేదనమాట. మూడు రోజులు మాకు మూడు రోజులు బట్టి మాకు కరెంట్ లేదు. వస్తుంది పాపం, చేపిస్తున్నారు, పోతుంది అనమాట. ట్రాన్స్ఫర్ పేలిపోవడం అట్లా జరుగుతుంది. అయితే మా ఇంట్లో అయితే ట్రాన్స్ఫర్ పేలిపోయినప్పుడు ఏసీ కాలిపోయింది, మూడు ఫ్యాన్లు కాలిపోయినాయి, మూడు ట్యూబ్ లైట్ నాలుగు ట్యూబ్ లైట్లు కాలిపోయినాయి. ఇంకా చేసేది ఏముంది చెప్పండి. ఇంకా ఇక సైలెంట్ అయ్యి కూర్చున్నాం అనమాట. ఎటు వచ్చి ఒక టీవీ ఒకటి బాగుంది, ఫ్రిడ్జ్ ఒకటి బాగుంది అనమాట. ఇక అన్నీ అన్నీ పాడైపోయినాయి. ఇంకా చేయలే ఏం చేయలేం కదా. అంతేనా ఫ్రెండ్స్? చూడండి వాతావరణం కూలింగ్ కూల్ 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 అనుకున్నాం, ఫుల్ కూల్ అయిపోయింది. ఇంట్లో వస్తువులు కూడా అలాగే కూల్గా పా పాడైపోయినాయి. చూసారా, ఫుల్గా పడుతుంది కదా వర్షం. వాతావరణం వెలుగుంటే చాలా బాగుంటుంది కదా. మా ఇంట్లో అయితే చూపిస్తాను ఆగండి. ఫ్యాన్ కాలిపోయింది కదా, మరీ ఘోరం అనమాట. ఆ ఫ్యాన్ ఎలాగంటే కింద హెడ్ ఉంటుందా, హెడ్కి కొంచెం ఇలా క్యాప్ లాగిస్తాడు కదా, అది పేలిపోయింది అసలు. పేలిపోయి అది రివర్స్లో డోరుకు తగిలి మళ్ళీ వచ్చి రివర్స్లో నా మీద పడేసరికి జడుచుకున్నాను. ఆ టైము పన్నె పదకొండు నలభై అట్లాగ అవుతుంది అనమాట. ఆ టైంలో ఎగురొచ్చి నా మీదే పడింది. చాలా భయం వేసింది. మీకు మళ్ళీ అది చూపిస్తాను ఆగండి. ఫ్యాను ఈ డోర్ చూసారా, వర్షానికి నానిపోయి మా పెద్ద పాప ఏమో ఇదిగో స్టిక్కర్ అంటించింది, మ్యాక్స్ గడేమో అదేదో అనుకొని ఆడి గీరేశాడు. ఎంత చండాలం అంటే అంత చండాలం. మా ఓడైతే మాత్రం ఇల్లంతా చండాలం. చిన్నపిల్లలు ఉన్న ఇల్లే చాలా బెటర్ అనమాట. వీడికంటే చిన్నపిల్లలే బెటరు. చూసారా ఇంట్లో అసలు ఏదో ఒకటి ఏదో ఒకటి చండాలం చేస్తూనే ఉంటాడు. ఏం తెలియనట్టు ఎక్కడ పడుకున్నాడు చూడండి ఇల్లు. వర్షం వస్తుంది అన్న భయం కూడా లేదు. తడిస్తే అప్పుడు అయ్యగారికి ఉంటుంది అనమాట. చెప్పు చూసారా ఎక్కడ పెట్టాడో తీసుకొచ్చి. అది బయట వాకింగ్ అంట, ఇంత వర్షం వస్తుంటే వాకింగ్ తీసుకెళ్ళమని బెల్టును ఈ తాడు తెచ్చుకున్నాడు. ఎంత బాగా తెచ్చుకుంటాడు. ఈ మాత్రమే వచ్చాడు, ఇంకేం రావు.
చూసారా ఫ్యాన్ ఇదే ఇలా కాలిందనమాట. అసలు ఆ క్యాప్ ఎగురొచ్చి నా మీద అలా టప్ అని పేలిపోయింది. అసలు చాలా భయం వేసింది.
స్విచ్ బోర్డులు కూడా మొత్తం ఇదంతా కాలిపోయినాయి. కరెంటు పోయింది కదా, విండోస్ పెట్టుకో విండోస్ తీసుకొని పెట్టుకున్నాం కాబట్టి కొంచెం వెలుతురు వస్తుంది ఇంట్లో. వీడు నా వెనకాల, నేను ఏదో చేసేస్తున్నాను అనుకుని వీడు నా వెనకాలే తిరుగుతున్నాడు. ఈరోజు బట్టలు అయితే సందులో వేసాను, వర్షం వస్తుంది కదా తీసి గబగబా వేసాను అనమాట. ఎన్నిసార్లు అంటే ఈరోజు మూడు సార్లు తీయటం వేయటం తీయటం వేయటం అయిపోయింది. అంటే బయట ఉంటే కొంచెం గాలికి తొందరగా ఆరుతాయి కదా అని వేసేదాన్ని, వర్షం వస్తుందని లోపల పెట్టేదాన్ని. చూసారా చెప్పులు, మా వాడు చెప్పులు స్టాండ్లో చెప్పులు ఉండవు, కిందే ఉంటాయి. ఇంట్లో ఎక్కడ మా చండాలు కూడా చండాలం చేస్తారనమాట ఇల్లు.
లిఫ్ట్ కూడా పాడైంది చూడ, ఇక్కడ హోల్ పెట్టేశాడు. దీనికి నేను పేపర్ పెట్టాను. దీంట్లో తలకాయ పెట్టి బయటకు చూస్తూ ఉంటాడు అనమాట, అరుస్తూ ఉంటాడు. లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు. ఇదిగోండి లిఫ్ట్ లైట్ కూడా వెలగట్లేదు చూసారా. లిఫ్ట్ దగ్గర ఏదో పని చేశారు, సిమెంట్ పని చేసినట్టున్నారు అంతా. లిఫ్ట్ ఆగిపోయింది. లిఫ్ట్ చెత్త కూడా తీసుకెళ్ళా పాపం వాచ్మెన్. వాచ్మెన్ స్టెప్స్ ఎక్కలేక పాపం లిఫ్ట్ పని చేయట్లేదు కదా, అందుకే తీసుకెళ్ళలేదు. నేనేమో బయట ఉంచేసాను, లోపల స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇంక అందుకే సందులో కూడా పెట్టలేదు, అక్కడ పెట్టా బయట. ఇదనమాట. చూసారా మా వాడు పెద్ద మనిషి అయినట్టు కూర్చున్నాడు. ఎంత ఒబ్బిడిగా, ఎంత ఇన్నోసెంట్ అనమాట అసలు, ఎంత అమాయకంగా చూస్తాడో. దొంగ నా కొడుకు, బంగారం ఇది, బంగారం, బంగారు కొడుకులమ్మిడి, బంగారు కొడుకులమ్మిడి, ఓ కొడుకమ్మిది, ఓ కొడుకమ్మిది, ఓ కొడుకమ్మిది. వర్షం వస్తుందా కొడుకు? వర్షంలో ఇప్పితే ఆడతాడప్పా అసలు. వర్షంలో బాగా ఆడతాడు మా వాడు కదా, వర్షంలో బాగా ఆడతావు కదా. ఇదన్నమాట పరిస్థితి, వాతావరణం. అసలు మొన్నటి వరకు అయితే వాకింగ్కి వెళ్ళినప్పుడు ఏడైనా సరే తెల్లగా అనమాట, అసలు అప్పుడే ఐదు అయినట్టు ఉండేదన్నమాట. ఐదు నాలుగు అవుతున్నట్టు అనిపించేది ఏడింటికి కూడా. అసలు వాకింగ్కి ఏడున్నర ఎనిమిదింటికి వెళ్ళేదాన్ని నేను. అంటే అంత ఆరాటం, గాలి ఉండేది కాదు అసలు బయట ఇంత కూడా. అసలు బా ఏంటి అసలు గాలిదేవుడు ఏమైపోయాడు అని అనుకుంటా ఉండేదాన్ని. అటువంటిది ఇప్పుడేమో అబ్బా వర్షం ఏంటి, ఈ వర్షం ఎందుకు కురుస్తుందిరా నాయనా అనిపిస్తుంది ఇప్పుడు మళ్ళీ. ఎందుకంటే మనం మనుషులం కదా, అలాగే మాట్లాడతాం కదా. ఏమనిపిస్తుంది చెప్పండి? నేనైతే ఎప్పుడైనా సరే వర్షాకాలం అయితే నేనైతే అనుకుంటా, అబ్బా ఎంత ఎండైనా సరే, ఎంత ఎండైనా ఓర్చేసుకుంటా, ఈ వర్షాకాలం మాత్రం నేను అస్సలు భరించలేను అని అనుకుంటా. కానీ వర్షం పడ్డప్పుడు అనిపిస్తుంది అసలు, ఎండ ఎంత ఎండైనా భరిస్తాం అనుకుంటాం, ఎంత వర్షమైనా భరిస్తాం అనుకుంటాం, ఏది చేయలేం మనం, దేనికి ఇది అవ్వలేం, తట్టుకోలేం, ఇక అంతే. ఇంకా మనుషులు అన్నాక ఇంక ఇంతే, ఎందుకంటే మనం మారం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో నాకు సపోర్ట్ చేయండి, చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటూ ఉంటాను, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please please please. Bye.